శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Vruschika rasi వారికి ఏప్రిల్ 1 నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. మరి Vruschika rasi వారికి ఈ పక్షంలో ముఖ్యంగా కుజుడు భాగ్యస్థానంలోకి రావడం జరిగింది. ఏదైనా రాశ్యాధిపతి ఒక శుభస్థానంలోకి వచ్చినప్పుడు కంపల్సరిగా జాతకుడు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యక్తిగతంగా తన యొక్క అభివృద్ధి కోసం కానీ తన యొక్క స్టేటస్ పెంచుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అలాగే సొసైటీలో జాతకుడి యొక్క గుర్తింపు రావడం వల్ల అందరి దృష్టి జాతకుడి మీద పడే విధంగా ఏదో ఒక అదృష్టం కలుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా పరీక్షలో ఉన్నత శ్రేణిలో పాస్ అవ్వడం, ఏదైనా ఈ గ్రూప్ 1 సివిల్స్ లాంటివి పాస్ అవ్వడం వల్ల కానీ మొత్తం మీద ఒక మంచి గుర్తింపు, 10 మంది ఈర్ష్యపడే విధంగా మీ స్థాయి పెరుగుతుంది. అలాగే మరి ఆరో స్థానం కూడా ఉండడం వల్ల ఏదైనా పోటీలో విజయం కానీ, ఏదైనా క్రీడల్లో సక్సెస్ రావడం కానీ, మరి భారతదేశానికి గర్వకారణంగా మీరు ఏదైనా ఒక మెడలో ఏదో ఒకటి సాధించడం, మొత్తం మీద విజయ అవకాశాలు, మంచి గుర్తింపు ఈ రాశి వారికి రావడం జరుగుతూ ఉంది. గురువు కూడా రాశిని చూడటం వల్ల మీ టాలెంట్ బయటపడుతుంది. అలాగే భగవంతుడి ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. మీరు ఏ ప్రయత్నం చేసినా దానికి దైవ సహకారం ఉంటుంది ముఖ్యంగా. ఇంకా అది పక్కన పెడితే ఏకాదశంలో కేతువు, ఏకాదశ స్థానంపై గురువు యొక్క దృష్టి. ఏదో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం చేపట్టాలి. ముఖ్యంగా మన సాంప్రదాయాల్ని, మన యొక్క జాతి యొక్క గౌరవాన్ని, నమ్మకాల్ని నిలబెట్టే విధంగా ఎవరినో ఒకరిని మీరు ప్రోత్సహించి, అంటే ఏదో ఒక స్వామీజీనో, ఒక ప్రవక్త, లేదంటే ఒక పీఠాధిపతినో ఆశ్రయించి వారి ద్వారా సమాజ శ్రేయస్సు కోసం ఏదో ఒక కార్యక్రమం, ఒక హోమం లాంటిదో, యజ్ఞం లాంటిదో, ఒక అన్నదాన కార్యక్రమం లాంటిదో తలపెట్టే ప్రయత్నం చేస్తారు. ఏదైనా కొంతవరకు మన సాంప్రదాయాల్ని, హిందూ ధర్మాన్ని కాపాడే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఎలాగా మనకి ముఖ్యంగా మీరు ఒక పెద్ద అపవాద నుంచి, పెద్ద సమస్య నుంచి ఈ మధ్యకాలంలో బయటపడడం కూడా జరిగి ఉంటుంది. అంటే మనకి ఈ అర్ధాష్టమి శని ప్రభావం చాలా వరకు మరి ఈ పక్ష ప్రారంభం నుంచే శని భగవానుడు 5వ స్థానంలోకి మారడం జరిగింది.
ఆటోమేటిక్గా మీ యొక్క దృష్టి మీ వ్యక్తిగతంగా మీ వృత్తి వ్యవహారాల మీద ప్రధానంగా ఫోకస్ చేస్తారు. వృత్తిలో ఇంకేమైనా మనం ఇంప్రూవ్ అవ్వాలా, కొత్తగా ఏమైనా స్టార్ట్ చేయాలా, మనం ఏ విధంగా మారాలి అన్న విషయం మీద దృష్టి పెడతారు. అనుకోకుండా వృత్తిలో కూడా కొన్ని మార్పులు రావడం జరుగుతుంది. అంటే మీరు వ్యాపార రంగంలో ఉన్నా, స్వతంత్ర వృత్తిలో ఉన్నా, ఏదైనా ప్రభుత్వ పదవిలో ఉన్నా కంపల్సరిగా కొన్ని మార్పులు మీకు వృత్తిలో రావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే పిల్లల యొక్క శ్రేయస్సు మీద, వారి యొక్క అభివృద్ధి మీద ప్రధానంగా దృష్టి పెడతా ఉంటారు. సో ఏదేమైనా ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి పేరెంట్స్కి తప్పనిసరిగా పిల్లల విషయంలో కంపల్సరిగా దృష్టి పెట్టవలసి ఉంటుంది. అంటే ఐదో స్థానంలో ఈ రాహు శని కలయిక, ఈ శుక్రగ్రహ ప్రవేశం ఇవన్నీ కూడా మీ యొక్క పిల్లలు కొంతవరకు వారి యొక్క గమ్యాన్ని పక్కన పెట్టి ఏదైనా ఎంటర్టైన్మెంటు, సెల్ ఫోను, ఈ అఫైర్స్ లాంటి దాంట్లో లేదంటే గేమ్స్ లాంటో ఇరుక్కొని కొద్దిగా నష్టపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా వరకు ఈ విషయంలో కంపల్సరిగా మీరు రాబోయే మే నెల ఎండింగ్ వరకు దృష్టి పెట్టవలసి ఉంటుంది. అంటే మీ సంతానం మీద మీకున్నటువంటి నమ్మకం ఎవరు పాడు చేయాలనే ఉద్దేశం కాదు, కానీ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం కన్నా ముందుగానే మీరు విషయాన్ని గ్రహిస్తే చాలా మంచిది. రాబోయే సమస్యల నుంచి వారిని బయటపడేవారు అవుతారు. కాబట్టి కంపల్సరిగా వారి యొక్క యాటిట్యూడ్స్, వారి యొక్క విధానం, ఈ సెల్ ఫోన్లు వాటిని ఒక్కసారి దృష్టి పెట్టడం ఏదైనా ఇంపార్టెంట్ అయిన విషయం. అలాగే వ్యక్తిగతంగా మీరు కూడా మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క జీవన విధానం మీద కూడా ఒకసారి మిమ్మల్ని మీరు రివ్యూ అంటే పునఃపరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా మీ యొక్క ఈజీ మనీ కానీ, ఈ బెట్టింగ్లు, ఆన్లైన్ గేమ్స్ వాటికి కానీ కొంతవరకు మీ యొక్క మనసు వెళ్ళే అవకాశం ఉంది. అలాగే చాలా ప్రమాదకరమైనటువంటి కొన్ని వృత్తుల్లో అంటే కొంత ఈ షేర్ మార్కెట్లో కొన్ని చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. బెట్టింగ్లు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, క్రికెట్ బెట్టింగ్ అవ్వచ్చు, ఏదైనా వాటి నుంచి చాలా వరకు మీరు బయటపడవలసి ఉంటుంది. అలాగే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ప్రధానంగా ప్రేమ వ్యవహారంలో ఉన్నవాళ్ళు ఏదైనా డిసప్పాయింట్మెంట్ జరిగినా దాన్ని తట్టుకునే విధంగా మీరు మీకు మీరు సిద్ధం అవ్వాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడంతా కూడా ఈ పంచమ స్థానంలో ఉన్న గ్రహాలను బట్టి ఒక ఫేక్ లవ్లోనో ఏదన్నా ఒక ట్రాప్లోనో ఇరుక్కొని ఉంటారు. అది అమ్మాయి అయినా అవ్వచ్చు, అబ్బాయి అయినా అవ్వచ్చు. ఆ ట్రాప్నే మీరు నిజమైన ప్రేమ అనుకొని మీ యొక్క టైంని మనసుని వృధా చేసుకోకుండా ఎంత తొందరగా దాని నుంచి మీరు బయటపడితే అంత తొందరగా మీరు మరి మిగతా విషయాల మీద దృష్టి పెట్టవచ్చు. దాని నుంచి బయటపడే విధంగా మీకు మీరు ప్రయత్నం చేయండి. అవతల వాళ్ళు ఒకవేళ హ్యాండ్ ఇచ్చినా కూడా అది మీ మంచిగా అనుకోవాలి తప్ప దానికోసం పెద్దగా మీరు ఇబ్బంది పడద్దు. అలాగే పెళ్లి విషయంలో కూడా తొందరపడి ఒక నిర్ణయం తీసుకోకుండా పెద్దల అంగీకారంతో కుదుర్చుకున్న వివాహమే మీకు శ్రేయస్సు ఇచ్చే అవకాశం ఉంది. ఏదైనా మనకి అటు జన్మజాతకంలో కానీ గోచార రీత్యా కానీ గ్రహాలు ప్రతికూల స్థితిలోకి వచ్చి ఇబ్బంది పెడుతున్నప్పుడు సులభమైనటువంటి పరిష్కారాల ద్వారా మనం దాన్ని ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. అయితే ఆ సులభమైన పరిష్కారం తెలుసుకోవడంలోనే అసలు టెక్నిక్ అంతా ఆధారపడి ఉంటుంది. మరి ఇప్పుడు ఏర్పడినటువంటి 5 గ్రహాలు మీనరాశిలో ఉంటే మరి గురువు పరివర్తన ద్వారా, అలాగే కుజుడు జలతత్వ రాశిలో ప్రవేశం వల్ల ఇవన్నీ కూడా ఎక్కువ గ్రహాలు ఈ జలతత్వ రాశుల్లో ఉండడం జరుగుతూ ఉంది ఇప్పుడున్నటువంటి స్థితి. అంటే ఏదైనా ఒక రాశిలో శత్రుగ్రహాలు కలిసినప్పుడు ఆ రాశి కారకత్వాల్ని, ఆ గ్రహ కారకత్వాల్ని నాశనం చేస్తుంటాయి. మిత్రులు కలిస్తే నో ప్రాబ్లం, శత్రువులు కలిస్తేనే ప్రాబ్లం వస్తుంది. ఇక్కడ శత్రుగ్రహాలు ఒకే రాశిలో కలగడం వల్ల, మరి జలతత్వ రాశిలో కలగడం వల్ల మనం ఏవైతే శత్రుగ్రహాలు ఇబ్బంది పెట్టే గ్రహాలు ఉంటాయో వాటికి అభిషేకం చేయడం ద్వారా ఆ గ్రహాలు మనకి శాంతినిచ్చి మంచి మార్గాన్ని ఇస్తాయి. దానివల్ల మీరు శివుని యొక్క అంటే శని యొక్క అనుకూలత కొరకు శివుడికి అభిషేకం చేయడం, మరి చక్కని శుద్ధమైనటువంటి జలంతో అభిషేకం చేయడం వల్ల, రాహుగ్రహానికి అమ్మవారికి కుంకుమతో కలిపిన నీటితో అభిషేకం చేయడం వల్ల, మరి లక్ష్మీ అమ్మవారికి పాలతో అభిషేకం చేయడం వల్ల అంటే శుక్రగ్రహ అనుగ్రహం కోసం, మరి బుధుడు అక్కడ ఉండడం వల్ల బుధగ్రహ అనుగ్రహం కోసం మరి విష్ణుమూర్తిని అభిషేకం చేయడం వల్ల అంటే వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయడం వల్ల, ఇక గురుగ్రహానికి ఇంచుమించుగా దక్షిణామూర్తి, శివుడు కూడా ఓకే. కుజగ్రహానికి సుబ్రహ్మణ్య స్వామి. ఈ గ్రహాలకి అంటే వారి సమస్యను అనుసరించి వివాహం, రుణాలు సుబ్రహ్మణ్య స్వామి, ఉద్యోగం, ఆర్థిక బాధలు ఇవన్నీ శని భగవానుడి కంటే శనిగ్రహం వల్ల కాబట్టి శివుడికి. మరి వ్యసనాలు, అపకీర్తి, దుష్ట ఆలోచనలు, బ్యాడ్ క్యారెక్టరు ఇవి పోవాలంటే రాహుగ్రహం అమ్మవారికి కుంకుమ కలిపిన నీటితో అభిషేకం చేయడం. సో ఈ విధంగా అభిషేకం చేస్తూ మంచిది. అయితే ఏదన్నా ఇప్పుడు రేపు వస్తున్నటువంటి అంటే ఆల్రెడీ మనం కొంత ముందుగా ఉన్నాం కాబట్టి మరి ఉగాది నాడు అంటే ఉగాది ముందు రోజు వచ్చే అమావాస్య రోజు ఏదైనా ఒక నదీ ప్రవాహంలో ఒక పీచుతో ఉన్న కొబ్బరికాయ సాయంకాలం సమయంలో వేయడం వల్ల కలుగుతుంది. సో ఇవన్నీ మనకు కాదు అనుకున్నప్పుడు మీరు ఏదైనా ఒక పుణ్య నదిలో స్నానం చేయడం వల్ల సమస్త గ్రహాల యొక్క ఇబ్బంది నుంచి తొలుగుతారు. అది ఎక్కువగా మనకి మన ప్రాంతాల్లో ఉన్నటువంటి అంటే విజయవాడ అవ్వచ్చు, రాజమండ్రి అవ్వచ్చు, కర్నూలు అవ్వచ్చు, ఎక్కడ మనకి కృష్ణా గోదావరి నదులు ప్రవశిస్తున్నాయో వాటి వల్ల. అలాగే ఆ అవకాశం కూడా లేనివారు చక్కగా ఏదైనా శివాలయంలో దర్శనం చేసుకొని ఆ శివుణ్ణి ధ్యానించుకోవడం వల్ల సమస్త దోషాలు తొలగే అవకాశం ఉంది. స్వస్తి.